NavaChaitanya competition YouTube ఛానల్కి అందరికీ స్వాగతం. క్వాలిటీ ఆన్లైన్ ఎగ్జామ్స్ ఇస్తున్న నవచైతన్య కాంపిటీషన్స్ ఇప్పుడైతే క్వాలిటీ వీడియోస్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ఈ వీడియోస్తో మీరు క్విక్గా రివిజన్ చేసుకోవచ్చు, తేలిగ్గా with in the time lessons అన్నీ కూడాను రివిజన్ చేసుకోవడానికి ఉపయోగపడతాయి. ఈ వీడియోలో అయితే మనం ఆరవ తరగతి సామాన్య శాస్త్రంలోని భౌతిక రసాయన శాస్త్రాల భాగం రివ్యూ చేస్తున్నాం. అందులో భాగంగా ఆరు పాయింట్ మూడు పదార్థాలను వేరు చేయుట అనే పాఠ్యాంశాన్ని అయితే రివ్యూ చేస్తున్నాం. మన దైనందిన జీవితంలో చాలా సందర్భాల్లో మిశ్రమాల నుండి కొన్ని పదార్థాలను వేరు చేయడాన్ని మనం గమనిస్తూనే ఉంటాం. మన నిత్య జీవితంలో చాలా పదార్థాలు మిశ్రమై ఉంటాయి, వాటిని మనం వేరు చేయాల్సి ఉంటుందన్నమాట. టీ తయారు చేసేటప్పుడు సిబ్బిగరిటె అంటే జాలి సహాయంతో తేనీటి మిశ్రమం నుండి తేయాకును వేరు చేస్తూ ఉంటాం, టీ పౌడర్ని వేరు చేస్తాం. అలాగే పంట కోత సమయంలో ధాన్యంను దుబ్బలు నుండి వేరు చేస్తాం, అంటే గడ్డి నుండి వేరు చేస్తుంటాం. పాలు లేదా పెరుగు చిలకడం ద్వారా దాని నుండి వెన్నను వేరు చేస్తాం. జిన్నింగ్ అనే ప్రక్రియలో పత్తి దారాల నుండి గింజలను వేరు చేస్తాం. అంటే పత్తి దారాల నుండి గింజలను వేరు చేసే విధానాన్ని మనం జిన్నింగ్ అంటాం అనమాట. అయితే దాన్ని స్పిన్ చేస్తూ ఉంటాం కాబట్టి స్పిన్నింగ్ జెన్ అని కూడా అంటారు. తర్వాత చూడండి, మన పదార్థాలను ఎందుకు వేరు చేయాలి, వేరు చేయడానికి కారణాలు, వేరు చేసిన అంశాలు ఏం చేస్తాం. నిజానికి ఇది ఒక మ్యాచింగ్ మాదిరిగా ఉంటుందన్నమాట. ఒకసారి చూద్దాం. రైట్, బియ్యం నుండి రాళ్ళను వేరు చేయడం. ఓకేనా, బియ్యం నుండి రాళ్ళు చేయడం అంటే అవి మనకు కొద్దిగా హానికరమైన అంశాలు అనుకుందాం. సో వాటిని మలినాలు లేదా హానికరమైన అంశాలను తొలగించుట. మరి తొలగించిన వాటిని ఏం చేస్తాం మనం? ఓకేనా, మనం రాళ్లను పారేస్తాం అనమాట. మొదటిది. రెండోది, వెన్న కొరకు పాలను చిలకడం. అంటే ఇందులో మనకు ఉపయోగపడేటటువంటి రెండు అంశాలు ఉంటాయి. ఈ రెండు అంశాలని మనం ఏం చేయాలి? వేరు చేయాలి. చేసిన తర్వాత ఈ రెండింటిని కూడాను మన అవసరాలకు ఉపయోగించుకుంటాం అనమాట. ఇది రెండు. మూడోది, తేయాకు నుండి వేరు చేయడం. అంటే ఉపయోగపడని అంశాలను వేరు చేయడం. నిజానికి ఇది అందులోనే ఉంటుంది, కానీ అది మనకు ఉపయోగపడదు కాబట్టి దాన్ని తీసేసి మలినాలు మనం ఏం చేస్తాం? వేరు చేస్తాం. సో కాబట్టి పదార్థాలను ఎందుకోసం వేరు చేస్తాం అనేది ఇక్కడ క్లియర్ కట్గా అయితే ఇవ్వడం జరిగింది. మనం ఏదైనా ఒక పదార్థాన్ని ఉపయోగించే ముందు దానిలో కలిసి ఉన్న హానికరమైన లేదా పనికిరాని పదార్థాలను వేరు చేయవలసి ఉంటుంది. అంటే ఏదైనా పదార్థాన్ని మనం ఉపయోగించే ముందు లేదా వినియోగించే ముందు దానిలో హానికరమైన లేదా పనికిరాని పదార్థాలు ఉంటాయి, వాటిని మనం వేరు చేయాల్సి ఉంటుంది. కొన్నిసార్లు ఉపయోగకరమైన పదార్థాలను విడిగా వాడుకోవాలంటే కూడా మనం వాటిని వేరు చేయాలి. ఇంతకుముందే చెప్పాం.
పాల్లో మనం వెన్నను తీయాలనుకుంటున్నాం. వెన్నను తీసిన తర్వాత వాటిని వేరువేరుగా చేసి రెండు అంటే మజ్జిగను అది వెన్నను వేరుగా వేరుగా వాడతాం అనమాట. కాబట్టి ఇక్కడ ఏమైంది, ఇక్కడ ఉపయోగపడేటటువంటి రెండు వస్తువులను ఖచ్చితంగా మనం వేరు చేయాల్సి వచ్చింది. ఇలా కూడా చేస్తాం. వేరు చేయవలసిన పదార్థాలు వివిధ పరిమాణాల్లో ఉన్న చిన్న భాగాలు లేదా వస్తువులు కావచ్చు. ఇవి పదార్థం యొక్క ఏదైనా మూడు స్థితుల్లో ఉండవచ్చు. అనగా అది ఘనమైన కావచ్చు, ద్రవమైన కావచ్చు, వాయు పదార్థమైన కావచ్చు. కానీ వాటిని మనం వేరు చేయాల్సి ఉంటుంది. చేత్తో వేరువేయడం మొదటిది. గోధుమలు, బియ్యం లేదా పప్పుల నుండి ధూళి, రాయి, పొట్టు వంటి కొంచెం పెద్ద పరిమాణంలో ఉన్న మలినాలను వేరు చేయడానికి చేతితో ఏరువేయటం అనేది ఉపయోగిస్తాం. అయితే చేత్తో వేరువేయడం అనేది అన్ని సందర్భాల్లో లాభయుక్తం కాదు. మలినాలు మోతాదు తక్కువ ఉండాలి. ఓకేనా? మలినాల మోతాదు తక్కువగా ఉండాలి, అంటే ఎక్కువ ఉండకూడదు. అంతేకాకుండా అవి మనకి వేరు చేయడానికి, చేత్తో వేయడానికి అనుకూలంగా ఉండాలి. అంటే ఎలా ఉండాలి, పెద్దగా ఉండాలి, తక్కువ సంఖ్యలో ఉండేటప్పుడు మాత్రమే ఈ చేత్తో వేరేయడం ఏరివేయడం అనేది మనకు ఉపయోగపడుతుంది. తర్వాత నూర్పిడండి. పంట కోత తర్వాత పొలాల్లో పడి ఉన్న గోధుమలు లేదా వరి దుబ్బలు మొదలైన వాటి నుండి ధాన్యాన్ని వేరు చేయడానికి ఉపయోగించే పద్ధతినే నూర్పిడి అంటాం. ఈ పద్ధతిలో ధాన్యపు గింజలను వేరు చేయడానికి వాటి దుబ్బలను నేలను కొడతారు. కొన్నిసార్లు ఎద్దుల సాయంతో నడుపుతారు, కొన్నిసార్లు యంత్రాలను కూడా ఉపయోగిస్తారు. ఇలా మనం ధాన్యపు దుబ్బల నుండి ధాన్యపు గింజలను వేరు చేయడాన్ని నూర్పిడి అంటాం. అయితే ఇలా వేరు చేసేటప్పుడు కొంత ఏమవుతుంది, గడ్డి కానివ్వండి, మట్టి కానివ్వండి అందులో కలిసి ఉంటాయి. మిశ్రమంలోని వేరువేరు అంశాలను వేరు చేసే పద్ధతిని తూర్పురబట్టడం అంటారు. గాలి ద్వారా లేదా గాలిని ఊదడం ద్వారా మిశ్రమంలోని బరువైన మరియు తేలికైన అంశాలను వేరు చేయడాన్ని తూర్పురబట్టడం అంటారు. గుర్తుపెట్టుకోండి, గాలి ద్వారా లేదా గాలిని ఊదడం ద్వారా, గాలి ద్వారా లేదా గాలిని ఊదడం ద్వారా బరువైన తేలికైన వస్తువులను వేరు చేయడాన్ని తూర్పుర పట్టడం అంటాం అన్నమాట. ఇది ఇంపార్టెంట్ ఇక్కడ. ఇక తర్వాత ఈ పద్ధతిని రైతులు సాధారణంగా బరువైన ధాన్యపు గింజల నుండి తేలికైన పొట్టును వేరు చేయడానికి ఉపయోగిస్తారు. గాలి వలన పొట్టు దూరంగా నెట్టివేయబడుతుంది. ధాన్యపు గింజలు వేరు చేయబడి కింద కుప్పగా ఏర్పడతాయి. వేరు చేసిన పొట్టును అనేక అవసరాలకు ఉపయోగిస్తారు. ఉదాహరణకు పశువులకు మేతగా ఉపయోగిస్తారనమాట. ఇక తర్వాత జల్లెడ పట్టడం. మనం పిండితో వంటకం సిద్ధం చేయాలన్నప్పుడు అందులో ఉండే మలినాలు, ఊకను మరియు తొలగించాలి అంటే మనం జల్లెడను తీసుకుని దాన్ని దానిలో పిండిని పోస్తాం. జల్లెడ పట్టినప్పుడు ఏమవుతుంది, లావైన మలినాలు జల్లెడ మీద ఉండిపోయి సన్నని పిండి రేణువులు జల్లెడ ద్రవ రంధ్రాల గుండా కిందకు పడతాయి. పిండి మిల్లులో గోధుమలు పిండిగా మార్చడానికి ముందు వాటిలోని పొట్టు, రాళ్ళు మరియు మలినాలను తొలగిస్తారు. సాధారణంగా సంచి నిండా ఉన్న గోధుమలను వాలుగా ఉంచిన జల్లెడ మీద పోస్తారు. నూర్పిడి మరియు తూర్పుర పట్టిన తర్వాత కూడా గోధుమలు ఇంకా ఉన్న రాళ్ళు కానీ, గడ్డి పరకలు కానీ, పొట్టు కానీ జల్లెడ పట్టడం ద్వారా తొలగించబడుతుంది. అంటే పిండి మిల్లుకు వెళ్ళినట్లయితే అక్కడ వెడల్పైన ఒక జాలి పైన వేసి ధాన్యం గింజల్ని అంటే గోధుమలు కానీ ధాన్యం కానీ అంటే బియ్యంని కానీ ఏం చేస్తారంటే ఆ జల్లెడ ద్వారా పంపించడం వల్ల ఇంకా తూర్పులు పట్టడం ద్వారా కూడా ఇంకా ఏవైనా గడ్డి పరకలు కానీ పొట్టు కానీ అలాగే రాళ్ళు ఉంటే వేరు చేస్తారనమాట. మిశ్రమం యొక్క అంశాలు వేర్వేరు పరిమాణాలు కలిగి ఉన్నప్పుడే జల్లెడ పట్టడం ఉపయోగకరం. జల్లెడ ఎప్పుడు ఉపయోగపడడం మనకు ఉంటుందంటే అంటే ఇక్కడ చూడండి, అందులో ఉండేటటువంటి మిశ్రమంలో అంశాలు అనేవి వేర్వేరు పరిమాణాల్లో ఉండాలి. వాటి పరిమాణం అంటే పెద్దవి చిన్నవిగా ఉండేటప్పుడు మాత్రమే జల్లెడ మీకు ఉపయోగపడుతుంది. ఇక తర్వాత అవక్షేపం, తేర్చడం, వడబోత. కొన్నిసార్లు తూర్పున పట్టడం, చేతితో ఏరివేయడం ద్వారా మిశ్రమంలో అంశాలను వేరు చేయడం సాధ్యం కాదు. ఉదాహరణకు బియ్యము లేదా పప్పులో దుమ్ము కానీ ధూళి కానీ మట్టి రేణువులు కానీ ఉన్నాయనుకోండి, వీటిని వేరు చేయడం చాలా కష్టం. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి, మనం బియ్యము లేదా పప్పులు సాధారణంగా వండడానికి ముందు కడుగుతాం. ఇలా కడిగితే ఏమవుతుంది, ఈ నీరు కలిపినప్పుడు దుమ్ము అణువులు మట్టి అణువులు వేరు చేయబడి మలినాలు నీటిలోకి వెళ్తాయి. అంటే మలినాలన్నీ కూడా నీటిలోకి వెళ్ళిపోతాయి. ఇంకా చెప్పాలంటే ఈ మట్టి కణాలు కాస్త బరువైన అంశం అయినట్లయితే ఏమవుతుంది, అడుగు భాగానికి చేరిపోతుంది. ఇలా అడుగు భాగానికి చేరినటువంటి ముద్దనే మనం ఏమంటాం, అవక్షేపం అంటాము. నీరు తొలగించబడినప్పుడు ఈ ప్రక్రియను తేర్చడం అంటారు. ఇలా అంటే నీటిలో కడిగిన తర్వాత దుమ్ము ధూళి పైకి తేలిన తర్వాత ఆ నీటిని తీసేస్తే ఆ దుమ్ము ధూళి అనేది బయటికి పోతుంది. ఈ ఈ విధానాన్ని మనం ఏమంటాం, తేర్చడం అంటాం. ఒకదానితో ఒకటి కలవని రెండు ద్రవాల మిశ్రమాన్ని వేరు చేయడానికి ఇదే సూత్రంను ఉపయోగిస్తారు. ఈ ప్రక్రియ ద్వారా నూనె మరియు నీటిని వాటి మిశ్రమం నుండి వేరు చేయవచ్చు. తేల్చడం ద్వారా నూనె మరియు నీటిని వేరు చేయవచ్చు. అటువంటి ద్రవాల మిశ్రమం కొంత సమయం పాటు కదపకుండా ఉంచితే అవి రెండు వేర్వేరు పొరలుగా ఏర్పడతాయి. పై పొరగా ఏర్పడిన భాగాన్ని తేల్చడం ద్వారా వేరు చేయవచ్చు. సాధారణంగా మనం తేయాకులను తొలగించడానికి సిబ్బెగరిటెను ఉపయోగిస్తాం. ఈ ప్రక్రియను మనం వడబోత అంటారు. అంటే పెద్ద చిన్న అణువులను వేరు చేయడం అనమాట. వడపోత కాగితం అతి సన్నని రంధ్రాలను కలిగిన వడపోత సాధనం. ఒక వడపోత కాగితాన్ని శంకు ఆకారంలో మడిచి ఒక గరాట మీద అమర్చి మిశ్రమాన్ని వడపోత కాగితం మీద పోయాలి. మిశ్రమం లోపల ఘన పదార్థ కణాలు వడపోత కాగితం గుండా వెళ్లకుండా దాని మీద నిలిచి ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు. అదే సాధారణంగా పండ్లు కూరగాయల రసాలు త్రాగబోయే ముందు గుజ్జులోని గింజలు ఘనరేణువులను వేరు చేయడానికి వడపోస్తూ ఉంటారు. అలాగే మన ఇళ్లలో తయారు చేసేటటువంటి పన్నీర్ అంటాం, కాటేజ్ చీజ్ అంటాం అనమాట. తయారీ ప్రక్రియ కూడా వడపోత పద్ధతిని ఉపయోగిస్తారు. మరి పన్నీర్ ఎలా తయారు చేస్తారు? పన్నీర్ తయారీకి పాలు మరిగేటప్పుడు కొన్ని చుక్కల నిమ్మరసం కలుపుతారు. అది ఘన రూపంలో ఉండే పన్నీర్ అంటే గడ్డ కట్టేసినట్టు పాలు విరిగిపోయినట్టు కనిపిస్తుంది. ఈ ద్రవ మిశ్రమం ఇస్తుంది. దాని తర్వాత ఈ మిశ్రమాన్ని పల్చడి గుడ్డ లేదా సిబ్బెగరిటె ద్వారా వడపోసి పన్నీర్ను వేరు చేస్తారు. అంటే వడపోత ద్వారా వేసి ఆ లోపల ఉండే ఘన పదార్థాన్ని తీసేస్తారు.
నీటిని దాని ఆవిరిగా మార్చే ప్రక్రియను బాష్పీభవనం అంటారు. ఇక బాష్పీభవనం, ఉప్పు నీరు మిశ్రమాన్ని వేరు చేయడానికి మనం బాష్పీభవన అనే ప్రక్రియను ఉపయోగిస్తాం. నీరు ఉన్న ప్రతి చోట ఈ బాష్పీభవన ప్రక్రియ నిరంతరం జరుగుతుంది. సముద్రపు నీటిలో చాలా లవణాలు కరిగి ఉంటాయి. ఈ లవణాలలో సాధారణ లవణం ఒకటి, అంటే ఉప్పు ఒకటి. సముద్రపు నీటిలో అంటే సముద్రపు నీటిని లోతు లేని గుంటల్లో నిలువ ఉంచినప్పుడు నీరు సూర్యరశ్మి ద్వారా వేడెక్కి నెమ్మదిగా బాష్పీభవనం ద్వారా నీటి ఆవిరిగా మారుతుంది. కొన్ని రోజుల్లో ఘన లవణాలు మాత్రం మిగిలేలా నీరు పూర్తిగా ఆవిరైపోతుంది. ఈ లవణాల మిశ్రమాన్ని మరింత శుద్ధి చేయడం ద్వారా సాధారణంగా మనకు ఉప్పు లభిస్తుంది. అయితే ఒకటి, వేరు చేయడానికి ఒకటే పద్ధతి వాడాలా, ఎక్కువ పద్ధతులను ఉపయోగించాలా? తరచుగా మిశ్రమంలో ఉండే వివిధ పదార్థాలను వేరు చేయడానికి ఒక పద్ధతి సరిపోదు. అటువంటి పరిస్థితుల్లో మనం ఈ పద్ధతుల నుండి ఒకటి కంటే ఎక్కువ పద్ధతులను ఉపయోగించవలసిన అవసరం ఉంటుంది. ఇసుక ఉప్పు మిశ్రమాన్ని వేరు చేయడానికి చేత్తో వేరు వేయడం అనేది ఆచరణాత్మక పద్ధతి కాదు. ఇసుకను తేర్చుట లేదా వడపోత ద్వారా వేరు చేయవచ్చు. కొన్ని మంచు ముక్కలను పళ్ళెంలో ఉంచినప్పుడు మంచు ముక్కల కారణంగా చల్లబడిన ప లోహ పళ్ళెంను ఆవిరి తాకినప్పుడు అది సాంద్రీకరణం చెంది ద్రవ నీటిని ఏర్పరుస్తుంది. ఆవిరి సాంద్రీకరణం చెంది ఏర్పడిన నీటి బిందువులు పళ్ళెం నుండి పడడం మీరు గమనించవచ్చు. అంటే నీటి ఆవిరి ద్రవ రూపంలో మార్చే ప్రక్రియను సాంద్రీకరణము అంటారు. ఇక్కడ చూడొచ్చు మీరు, పళ్ళెం పైన మనం మంచి ముక్కలు వేయడం వల్ల పళ్ళెం కాస్త మీకు చల్లగా ఉంటుంది. ఏవైతే వేడి నీటి అణువులు వచ్చాయో వీటిని తాకి తిరిగి నీరుగా మారిపోతాయి అన్నమాట. ఇక తర్వాత ఇక్కడ పహేలీకి వచ్చినటువంటి ఒక సమస్య చూడండి. ఇసుకతో కలిపిన ఉప్పు మిశ్రమం నుండి ఉప్పును వేరు చేయడంలో పహేలి ఈ సమస్య ఎదుర్కొంది. ఆమె ఒక ప్యాకెట్ ఉప్పును కొద్ది మోతాదు ఇసుకను కలిపింది. తర్వాత ఉప్పును తిరిగి పొందడానికి పై పటంలో సూచించిన పద్ధతిని ఉపయోగించింది. అయితే ఆమె తీసుకున్న ఉప్పులో కొంత భాగం మాత్రమే పొందగలిగిందని తెలిసింది. అది ఏం తప్పు జరిగి ఉండొచ్చు? అయితే ఇక్కడ చూడండి, ఇసుకలో కలిపినప్పుడు అంటే అధిక మోతాదులో ఇసుకలో కలిపిన ఉప్పు మిశ్రమం నుండి ఉప్పును తిరిగి పొందేందుకు పహేలి ప్రయత్నించినప్పుడు ఏమి తప్పు జరిగిందని దానికి ఇక్కడ ఆధారం ఉంది. సంతృప్త ద్రావణాన్ని తయారు చేయడానికి అను అవసరమైన దానికంటే ఉప్పు పరిమాణం చాలా ఎక్కువగా ఉండవచ్చు. ఇలా కరగకుండా మిగిలిపోయిన ఉప్పు ఇసుకతో కలిసిపోయి ఉండడం వల్ల తిరిగి పొందలేకపోవచ్చు. ఆమె ఎక్కువ పరిమాణంలో నీటిని ఉపయోగించడం ద్వారా తన సమస్యను అధిగమించవచ్చు. అంటే అతి సంతృప్త ద్రావణం వల్ల కొంత ఉప్పు అనేది ఇసుకతో బయటకు పోయిందనమాట. అనేక పదార్థాలు నీటిలో కరిగి ద్రావణాన్ని ఏర్పరుస్తాయి. ఈ పదార్థాలు నీటిలో కరుగుతాయని మనం చెప్పవచ్చు. ఒక బీకర్ లేదా చిన్న పాత్ర, ఒక చెంచా కొంత పరిమాణంలో ఉప్పు మరియు నీటిని తీసుకొని బీకర్లో అరకప్పు నీరు పోయాలి. ఆ టీ స్పూన్ ఉప్పు వేసి ఉప్పు పూర్తిగా కరిగే వరకు బాగా కలియబెట్టాలి. మళ్ళీ ఒక చెంచా ఉప్పు వేసి బాగా కలపాలి. ఉప్పును ఒక చెంచా చొప్పున కలపడం కొనసాగిస్తూ బాగా కలియబెట్టాలి. అలా కలుపుతూనే ఉండాలి. కొన్ని చెంచాలు ఉప్పు తర్వాత కొంత ఉప్పు కరగకుండా అలాగే బీకర్ దిగున చేరుతుంది. అంటే నీటిలో ఇంకా ఎక్కువ ఉప్పు కరగదని దీని అర్థం. ఈ ద్రావణాన్నే సంతృప్త ద్రావణం అంటారు.
ఒక బీకర్లో కొంచెం నీరు తీసుకొని ఇంకా ఎంత మాత్రము కరగలేనంత వరకు అందులో ఉప్పు కలపండి. ఇది మీకు ఉప్పు యొక్క సంతృప్త ద్రావణాన్ని ఇస్తుంది. ఈ సంతృప్త ద్రావణంలో కొద్దిగా ఉప్పు వేసి వేడి చేస్తే నీటిలో ఎక్కువ మోతాదులో ఉప్పు కరుగుతుంది. అంటే మనం ద్రావణాన్ని వేడి చేసినట్లయితే దాని ద్రావణీయత అంటే సంతృప్త స్థాయి అనేది పెరుగుతుంది. ఒక పదార్థాన్ని ఒక ద్రవంలో కరిగించడం ద్వారా ద్రావణం తయారవుతుంది. ఓకేనండి. తర్వాత ఒక ద్రావణం తనలో మరింత ఎక్కువ పదార్థాన్ని కరిగించలేకపోతే ఆ ద్రావణాన్ని సంతృప్త ద్రావణం అంటారు. ఖాళీలు పూరించండి కొన్ని ఇవ్వడం జరిగింది. వరిగింజలు దాని దుబ్బల నుండి వేరు చేసే పద్ధతిని నూర్పిడి అంటారు. పాలు మరియు చల్ల మరిగి చల్లార్చి ఒక గుడ్డ ముక్కలు పోసినప్పుడు దాని మీద మీగడ మిగిలిపోతుంది. సో మీరు గుడ్డ ముక్కపై వేశారంటేనే డైరెక్ట్ వడపోత అంటారు. డాష్ ప్రక్రియ ద్వారా సముద్రపు నీటి నుండి ఉప్పు తీస్తారు. బాష్పీభవనం. బురద నీటిలో ఉన్న బకెట్ బురద నీటిని ఒక బకెట్లో ఒక రాత్రంతా ఉంచినప్పుడు దానిలో మలినాలు బకెట్ అడుగును చేరిపోతాయి. ఇలా స్వచ్ఛమైన నీరు వేరు చేయడాన్ని ఏమంటారు? తేర్చడం అంటారు. అలా అడుగు చేరిపోవడాన్ని మీకు ఆల్రెడీ చెప్పా. ఓకే, పాలు నీటి మిశ్రమాన్ని వడపోత ద్వారా వేయవచ్చు. రైట్ అండి. చూడండి, పాలు నీటి మిశ్రమాన్ని వడపోత ద్వారా వేరు చేయవచ్చా? చేయలేం. ఉప్పు చక్కెర పొడుల మిశ్రమాన్ని తూర్పున పట్టడం అస్సలు చేయలేం. తేనీటిని ఉన్న చక్కెరను వడపోత ద్వారా తీయలేం. ధాన్యపు గింజల పొట్టును తేర్చుట చేయలేం. ఇక తర్వాత మీరు ఇక్కడ చూసినట్లయితే పద్దెనిమిది వందల యాభై మూడులో గుస్తావ్ కోర్బెట్ చిత్రీకరించిన the Ovo వినోవర్స్ పెయింటింగ్లో మీకు ఏం కనిపిస్తుందంటే అప్పుడు మీకు జల్లెడ పట్టడం అనేది క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఇదే అండి పాఠం యొక్క ముఖ్య అంశాలు. ఇక తర్వాత వీడియోలో మనం చలనం మరియు దూలార కొలతల గురించి చర్చించుకుందాం. ఈ వీడియో పైన మీ కామెంట్స్ కానీ సలహాలు కానీ సూచనలు కానీ తెలియజేయండి. అలాగే మా ప్రయత్నం మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. Thank you, thank you very much.